అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం విశాఖ నగర శివారులో ఉన్నటువంటి కాపులుప్పాడ దగ్గర డంపింగ్ యార్డ్లో ఉన్నాం. ఈ డంపింగ్ యార్డ్లోకి వచ్చి ఒకసారి ఇక్కడ పరిస్థితిని గమనిస్తే ఇక్కడ చాలామంది చిన్నారులు ఉన్నారు, యువతులు ఉన్నారు. వారికి బంగారు భవిష్యత్తు ఉండే అవకాశం ఉన్నా కూడా వారి జీవితం మనం చూస్తున్నాం కదా, ఈ చుట్టూ చెత్త కుప్పల మధ్య సాగుతున్నటువంటి సిచ్యువేషన్. నిజంగా ఇటువంటి వారికి ఒక మంచి భవిష్యత్తు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా అధికారంలోకి రావడానికి పేదరిక నిర్మూలన అనే ఒక ప్రధానమైనటువంటి హామీని ఇస్తారు. కానీ ఆ పేదరిక నిర్మూలన దిశగా ఎవరైనా అడుగులు వేస్తారా, ఆలోచనలు చేస్తారా, కనీస కసరత్తు చేస్తారా అంటే ఎప్పుడు అటువంటి దాఖలాలు కనిపించవు. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఒక కార్యక్రమాన్ని తీసుకువచ్చారు. ప్రజలు ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వారికి, ధనికులు ఎవరైతే సమాజంలో ఆర్థికంగా బలోపేతమై ఉంటారో వారు హ్యాండ్ హోల్డ్ ఇవ్వడం ద్వారా ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి వారిని పైకి తీసుకువచ్చే దిశగా అంటే ఒక మంచి ఆలోచన చేశారు. దానికి చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి, దాని మీద తిరుగుబాటు వచ్చింది. అసలు పేదలు లేకపోతే సమాజం ఎలా ముందుకు సాగుతుంది, పేదరిక నిర్మూలన అనేది ఎప్పటికీ ఈ దేశాన్ని అంటిపెట్టుకుని ఉండాలి, పేదరిక నిర్మూలన అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు, ఇలాంటి ఆచరణ సాధ్యం కానటువంటి హామీలను చంద్రబాబు నాయుడు ఇవ్వడం మానేయాలనేది వారి ప్రధానమైనటువంటి అభ్యంతరం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, పేదరిక నిర్మూలన అంటే ఆ ధనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ల్యాండ్ లార్డ్స్ని చేయడం కాదు, ఇండస్ట్రియలిస్టులను చేయడం కాదు, లేదా వారి పక్కన కుర్చీలేసి కూర్చోబెట్టడం కాదు. మనం చూస్తున్నటువంటి ఈ పిల్లల భవిష్యత్తుకు కనీస భరోసా ఇవ్వడం, ఇటువంటి వారి జీవితానికి కనీస మద్దతును తెలియజేయడం. నిజంగా ఇటువంటి వారికి కాస్త హ్యాండ్ హోల్డ్ ఇచ్చి వీరికి బతకడానికి ఒక మంచి దారి చూపించినట్లయితే, కట్టుకోవడానికి ఒక మంచి గుడ్డ, బతకడానికి ఒక మంచి ఉపాధి, వారు తినడానికి ఒక ఆరోగ్యాన్ని కలిగించేటువంటి ఆహారం ఎందుకు కల్పించలేకపోతున్నాం? 79 సంవత్సరాలు ఇవాళకి మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నా ఇప్పటికీ ఈ రకమైన దయనీయ దుస్థితిని మనం ఎదుర్కొంటున్నామంటే ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి. ఇటువంటి వారు ఈ చెత్త కుప్పల మధ్య ఇవాళ మగ్గిపోతుంటే ఏసీ రూముల్లో కూర్చున్న వాళ్ళు చాలా లగ్జరీగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటూ ఉండడాన్ని కూడా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా సమాజం యొక్క ధోరణి మారాలి, డబ్బు సంపాదించుకున్న వారి యొక్క దృక్పథం మారాలి. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు పిలుపు ఇచ్చారని కాదు, ఇది కనీస బాధ్యత, సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఇక్కడ ఉన్నటువంటి యువతను చూసినట్లయితే 8వ తరగతి చదివి డ్రాప్ అవుట్ అయ్యారు. ఈమెతో మాట్లాడి తెలుసుకుందాం అసలు పేదలుగా వారు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది ఏంటనేది. అమ్మ, ఇవాళ పేదరిక నిర్మూలన అనేది చాలా సంవత్సరాలుగా మనం వింటూ ఉన్నాం. పేదలు ఎప్పుడు పేదలుగానే ఉన్నారు. మీలాంటి వాళ్ళు మరింత పేదలైపోయి ఇవాళ ఈ చెత్త కుప్ప మధ్య జీవనోపాధి వెతుక్కుంటున్నటువంటి సిచ్యువేషన్. నువ్వు చెప్పు తల్లి, అసలు ఎలాంటి ఆలోచన రావాలి సొసైటీలో, ఎలాంటి మార్పు రావాలనుకుంటున్నావు అమ్మ నువ్వు?
పేదలకి మంచిగా ఇల్లు లేని వారికి ఇల్లు, అసలు ఏమీ లేదు. బట్టలు లేని స్థితిలో కూడా ఉన్నారు చాలామంది పేదలు. అసలు ఈ పొగల్లో పడి ఎంత కష్టపడుతున్నాం. ఇప్పటికొచ్చి ఎవ్వరు కూడా ఇంత స్మెల్లోనున్న కూడా ఎవ్వరూ వచ్చి మాకు ఏ సహాయం చేయలేదు, ఏది చేయలేదు. మాలాంటి వాళ్ళు చాలామంది ఎన్నో దేశంలో ఉన్నారు, ఎన్నో ఊర్లలో ఉన్నారు. వాళ్ళకి కూడా సహాయం చేయాలి. ఇల్లు లేని వారికి ఇల్లు, బట్టలు లేని వారికి బట్టలు, ఆహారం కోసం బాధపడుతున్నారు, ఎక్కడెక్కడో ఉండిపోతున్నారు. ఆహారం లేని వారికి ఆహారం అవన్నీ అందించి నీట్గా చూసుకోమని కోరుకుంటున్నాను.
అమ్మ, నువ్వు 8వ తరగతి దాకా చదువుకున్నావు. అంటే చదువుకున్న కాలంలో నీ భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉంటుందని ఆశపడి ఉంటావు కదమ్మా. కానీ ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఇవాళ నువ్వు దీని మధ్య బతుకుతున్నావు, దీని మధ్య ఒక రూపాయి సంపాదించుకునేటువంటి పరిస్థితి. నువ్వేం చెప్తావు అంటే రాజకీయ పార్టీలకు కావచ్చు, ప్రభుత్వాలకు కావచ్చు, లేదా ఈ సమాజంలో డబ్బు సంపాదించుకున్న వారికి కావచ్చు, నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటమ్మా?
నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇక్కడున్న వాళ్ళందరి కోసము ఇప్పటికొచ్చి ఇంతమంది ప్రజాసేవలో ఉన్నారు, కానీ ఇప్పటికొచ్చి పేదవారికి ఏది పరిపాలన ఏది చేయలేదు. చేస్తారని నమ్మకం కూడా కోల్పోయాను. ఇంత ఇంత స్మెల్లోని ఇంత బాధపడుతూ ఇన్ని చేస్తున్నాం, అసలు ఏ సహాయం కూడా పైన ఉన్న అధికారులు ఏది మెసేజ్ కూడా చెప్పలేదు మాకు. అది.
ఇది చూశారు కదా, ఇటువంటి పిల్లల భవిష్యత్తును ఖచ్చితంగా ప్రభుత్వాలు కాపాడాలి. నారా లోకేష్ గారు ఒక కొత్త ఆలోచన ధోరణితో ప్రస్తుతం రాజకీయం చేస్తున్నారు. ఆయన పరిపాలనలో కూడా ఒక సరికొత్త ముద్రను కనబరిచే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒక్క విశాఖ కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ అనే కాదు, అనేక చోట్ల ఇలాంటి పేదలు అనేక వృత్తుల్లో భాగస్వాములుగా మిగిలిపోతున్నారు. వారి బంగారు భవిష్యత్తును ఛిద్రం చేసుకుంటున్నారు. ఇటువంటి వారికి ఖచ్చితంగా భరోసా ఇచ్చి మద్దతుగా నిలబడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలతో పాటు సమాజాన్ని అడ్డు పెట్టుకుని సమాజంలో ధనికులుగా చలామణి అవుతున్న వారి మీద కూడా ఉందనే విషయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేళ గుర్తించాల్సిన అవసరం ఉంది. Thank you.